జై శ్రీ గురుదత్త, జై గురుదత్త.
జై
శ్రీ దత్త జయంతి ఉత్సవాలు ఎనిమిదవ తేదీ ఆదివారం నుండి ప్రారంభమై పద్నాలుగవ తేదీ వరకు ఉత్సవాలు జరుగును. పద్నాలుగవ తేదీ దత్త జయంతి సందర్భంగా ఋషి దత్తాత్రేయ అవతారమైన మొదటి అవతారం శ్రీపాద పల్ల శ్రీపాద శ్రీవల్లభుడు, రెండవ అవతారం నృసింహ సరస్వతి స్వామివారి చరిత్ర.
దత్తా దత్తాత్రేయ అవతారంలో మొదటి శ్రీవల్లభ
పన్నెండవ సంవత్సరంలో కపిలవాయి అచ్యుతరామారావు గారు ఖమ్మం జిల్లా తెలంగాణ నుంచి వస్తారు. శ్రీ గురు చరిత్రని ప్రవచన రూపంలో ఎనిమిదవ తేదీ నుంచి పద్నాలుగవ తేదీ వరకు తెలియజేస్తారు. ఎనిమిదవ తేదీ సాయంత్రం దత్తసాయి మందిరం నుంచి గాంధీ బొమ్మ దగ్గర నుండి మహాత్ముల పాదుకల రూపంలో కంచి చంద్రశేఖర స్వామి సరస్వతి శ్రీ కంచి చంద్రశేఖర సరస్వతి స్వామి వారి పాదుకలు, శ్రీ భరద్వాజ స్వామి వారి పాదుకలు, నాంపల్లి బాబా వారి పాదుకలు, శ్రీ వెంకయ్య స్వామి వారి వస్త్రము ఈ దత్తసాయి మందిరం నుంచి ఊరేగింపుగా టౌన్ హాల్ నుంచి టౌన్ హాల్కి చేరుతాయి. టౌన్ హాల్ నుంచి ఉత్సవాలు ప్రారంభమగును. సాయంత్రం ప్రతిరోజు ఆరు గంటల నుంచి ఎనిమిదిన్నర వరకు జరుగుతాయి. దత్తసాయి కమిటీ వారు సహకారంతో మరియు శ్రీ సాయి భరద్వాజ సత్సంగ వారు కలిసి పన్నెండు సంవత్సరాలుగా నిర్వహిస్తున్నారు. కావున దత్త జయంతి ఉత్సవాలలో పాల్గొని మహాత్ముల కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరడమైనది. ఇట్లు సాయి భరద్వాజ సత్సంగం బృందం, Nellore. Phone number double nine four eight zero four eight four one five. Shri Gurudatta, జై గురుదత్త.
జై గురుదత్త. శ్రీ గురుదత్త జై గురుదత్త. రేపు పద్నాలుగో తేదీ నుంచి దత్త జయంతి ఉత్సవాలు ప్రారంభమవుతున్నాయి. మొదటి అవతారమైన శ్రీపాద శ్రీవల్లభుడి అవతారం, రెండో అవతారమైన నృసింహ సరస్వతి వారి అవతారం చరిత్ర పన్నెండు పన్నెండో సంవత్సరం కపిలవాయి అచ్యుతరామయ్య గారి ఆధ్వర్యంలో ఆయన ఖమ్మం జిల్లా తెలంగాణ నుంచి వస్తున్నారు. ఆయన వచ్చి ఈ ప్రవచనాలని ప్రవచనాల రూపంలో మనకి చెప్తారు టౌన్ హాల్ నందు. ఈ కార్యక్రమం గాంధీ గాంధీ బొమ్మ దత్తసాయి మందిరం నుంచి మహాత్ములు పాదుకులు శ్రీ చంద్రశేఖర సరస్వతి వారి పాదుకులు, భరద్వాజ్ మహారాజు గారి పాదుకులు, నాంపల్లి బాబా వారి పాదుకులు, తర్వాత వెంకయ్య స్వామి వారి వస్త్రం దుప్పటి రూపంలో టౌన్ టౌన్ హాల్ గాంధీ బొమ్మ దగ్గర దత్తసాయి మందిరం నుంచి ఊరేగింపు రూపంలో టౌన్ హాల్కి చేరుకుంటాయి. అక్కడ నుంచి సాయంత్రం ఆరు గంటలకి ఆ రోజు ఎనిమిదవ తేదీ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది.
దత్తసాయి ఎనిమిదో తేదీ నుంచి పద్నాలుగో తేదీ వరకు ఈ ప్రవచన రూపంలో పన్నెండు సంవత్సరాల ప్రవచన రూపంలో జరుగుతుంది. దత్తసాయి మందిరం వారి కమిటీ ఆధ్వర్యంలోని, శ్రీ సాయి భరద్వాజ సంఘం వారి ఆధ్వర్యంలోని ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి అందరూ వచ్చి కార్యక్రమాన్ని వేయించేసి మహాత్ముల యొక్క కృపకు పాత్రలు కావాలని దయచేస్తున్నాం. ఇట్లు శ్రీ సాయి భరద్వాజ సంఘం నెల్లూరు కమిటీ వారు.